సార్, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ యొక్క లక్ష్యం ఏంటి? ఇప్పుడు భారత్ పాక్ మధ్య యుద్ధం అయితే రెండు రోజులు మూడు రోజుల నుంచి జరుగుతుంది. అయితే ఆపరేషన్ సింధూర్ లక్ష్యం ఏంటంటారు?
ఇప్పుడు పాకిస్తాన్ను అన్ని విధాలుగా దెబ్బతీయకపోతే అది నిరంతర శత్రువుగా మనకు పనిచేస్తున్నది కదా. ఎన్ని ఎన్నిసార్లు హెచ్చరికలు చేసినప్పటికీ కూడా అంతర్జాతీయంగా కూడా అన్ని దేశాలకు పాక్ చేస్తున్నటువంటి దుశ్చర్యలను చెప్పినప్పటికీ కూడా, అనేక దేశాలు హెచ్చరించినప్పటికీ కూడా తీవ్రవాదాన్ని పోషిస్తూనే ఉంది. చూసాం కదా మనము పిఓకేలోను, అలాగే బార్డర్ కాశ్మీర్ అటువైపు అంటే అటువైపు పాకిస్తాన్ ప్లేసుల్లో ఐదు చోట్ల, పి పిఓకేలో ఆరు చోట్ల అక్కడ స్థావరాలు ఉన్నాయి. అక్కడ దాడి చేశాము, దాదాపు వంద మంది తీవ్రవాదులు చనిపోయారు. పోనీ అక్కడ తీవ్ర దాన్ని ఒప్పుకోలేదంటే ఒప్పుకున్నారు కదా, దాడులు జరిగాయని పాకిస్తాన్ ఒప్పుకుంది. చనిపోయిన తీవ్రవాద తీవ్రవాదులకు సైనికులతో సంతాపం తెలియదు అంటే ఇంకా బుద్ధి వచ్చిందే రాలేదనే మనం ఏమని చెప్పాలి? తీవ్రవాదులకు ఎక్కడన్నా సైనికులతో సంతాపం తెలుపుతారా? తెలిపింది కదా మరి. పోనీ అప్పటికైనా బుద్ధి వచ్చిందంటే రాలేదు. అది తీవ్రవాదాన్ని ఎప్పటి నుంచో పోషిస్తూనే ఉంది. అది ఆ ప్రమాదము భారతదేశానికే కాదు, అనేక దేశాలకు ఆ ప్రమాదం ఉంది. అమెరికా కూడా గుర్తించింది ఈ తీవ్రవాదాన్ని. అక్కడ కూడా వాళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితులు కొన్ని ఎదుర్కొన్నారు పాకిస్తాన్ తీవ్రవాదుల వలన. మరి చైనా ఎందుకు సపోర్ట్ చేస్తున్నది అనేది చైనాకు తెలియాలి. చైనా ఇప్పుడు కూడా మేము తీవ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్నాం అంటున్నది. మరి బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు అంత నిర్భయంగా భయం లేకుండా మన ప్రాంతంలోకి ప్రవేశించి కాశ్మీర్లో యాత్రికులను, అసలు ఏ సంబంధం లేని యాత్రికులను, అమాయకులను మరి కాల్చి అడిగి, ప్రశ్నలు అడిగి కాల్చి వాళ్ళు వెళ్ళిపోతారా? అంటే ఎంత ధైర్యం ఉండాలా? మానవత్వం కూడా మానవత్వం లేదని కదా దాని అర్థం. మరి దానికి బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలి మరి? ఇప్పుడు పోనీ వాళ్ళు ఎవరో వాళ్ళెవరో మాకు తెలీదు అని చెప్పి చెప్పారు. చెప్పినప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మరి? వాళ్ళు ఏ ఏ ఏ పౌరులు వాళ్ళు? తీవ్రవాదులందరూ కూడా పాకిస్తాన్ పౌరులే. ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు మరి? మీరు చెప్తున్నదే ఆ మాట. ఎక్కడ శిక్షణ పొందారు వాళ్ళు? పీఓకేలో శిక్షణ పొందారు, పాకిస్తాన్లో శిక్షణ పొందారు. మరి అంటే అక్కడ మీరు శిక్షణ స్థావరాలు ఉన్నా కూడా మీరు వాటిని ఎప్పుడైనా తొలగించారా? తీవ్రవాదులు తరిమేశారా? లేనే లేదు. ప్రోత్సహిస్తున్నారు.
సైనిక పాలన అక్కడ ఊరికే పేరుకే ప్రజాస్వామ్యము ఏదో ప్రధానమంత్రి ఉన్నారని చెప్తున్నారు కానీ జరు అక్కడ పరిపాలన అంతా సైనికుల చేతిలో ఉంది. ఇవాళ ప్రపంచ దేశాల సర్వే ప్రకారము అత్యంత ధనవంతులైన సైనిక అధికారులు ఒక్క పాకిస్తాన్లో ఉన్నారు. ఎలా వచ్చారు మరి వాళ్ళు? ఎలా సంపాదించుకున్నారు అంటే ప్రభుత్వాన్ని చేతిలో పెట్టుకొని అక్రమాలు చేస్తూ వచ్చిన నిధులన్నీ డైవర్ట్ చేసుకొని వచ్చిన రుణాలన్నీ ప్రపంచ బ్యాంకు రుణాలు ఇచ్చినా లేకపోతే చైనా రుణాలు ఇచ్చినా కూడా పేదరిక నిర్మూలన అని చెప్పేసి వేల కోట్లు సైనికుల చేతుల్లోకి వెళ్ళిపోయి ఆయుధాలు కొనేసి సంపాదించుకొని కూర్చున్నారు, తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారు. మరి మనకు అక్కడ వెరీ క్లియర్గా అన్ని అంశాలు కనపడుతున్నాయి, ఒక ఒక లైన్లో కాదు అన్ని లైన్స్లో. మరి దానికి బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలి? ఇప్పుడు వాళ్ళు చంపేసి వెళ్ళిపోయారు అంటే వాళ్ళు దొరుకుతారా? వెళ్ళిపోయిన వాళ్ళు కొన్ని పాకిస్తాన్ అప్పగిస్తుందా? బుద్ధి లేదు వాళ్ళకు, వచ్చారు అన్న అమాయకులు చంపారు, ఇదిగో వీళ్ళు ఇక్కడ ఉన్నారు అని చెప్పి ఏమన్నా అప్పగిస్తుందే? లేదు కదా. అదే మాకు సంబంధం లేదని చెప్పింది. సంబంధం లేని ఇప్పుడు తీవ్రవాదులు చనిపోతే మరి సైనికులు వందనం ఎలా చేశారు అక్కడ శవాల దగ్గర? కాబట్టి ఇవన్నీ ఊరికే ఆ పాకిస్తాన్ ఆడుతున్న అబద్ధాలు నాటకాలకి బుద్ధి చెప్పాలి అంటే, చరమగీతం పాడాలి అంటే ఖచ్చితంగా పాకిస్తాన్ బలహీనపరచాల్సిందే. అప్పుడు కానీ బుద్ధి రాదు, అప్పుడు కానీ తీవ్రవాదులు పాకిస్తాన్ వదిలి వెళ్ళిపోరు, తీవ్రవాదం అంతం కాదు. ఇంతటితో ఇప్పుడుతో అయిపోతుందని అయితే అనుకోవటం లేదు. దాదాపు వెయ్యి మంది పైగా తీవ్రవాదులు ఉన్నారని చెప్తున్నారు శిక్షణ పొందిన వాళ్ళు. ఆడ చనిపోయింది వంద మందే, ఇంకా తొమ్మిది వందల మంది ఉన్నారు. ఎంటబడాల్సిందే. ఎంటబడి ఆ ఆ విధంగా చేయకపోతే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఏమాత్రం మానవతా హృదయం ఉందా? ఎంత ఎంజాయ్ సినిమాల షూటింగ్ లాగా ఎంజాయ్ చేసి లేరు కదా. వచ్చి ప్యాంట్ ఇప్పమంటారు, మతం అడుగుతారు, సరదాగా వచ్చి కాల్ చేసుకుని సరదాగా వెళ్ళిపోయినట్టు అనిపించడం లేదా సినిమాలాగా? అంటే మన అంటే భారతదేశం అంటే భయం లేదని కదా అర్థం. కాబట్టి భయం, భారతదేశం అంటే భయపడాలి పాకిస్తాన్. మన జోలికి రాకూడదు, మన బార్డర్లు అడుగు పెట్టకూడదు. కడుతున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్నది ఈ వ్యవహారం. ఈ రోజుతో ఒక రోజుతో పోయేది కాదు. అటు వెళ్తారు, బంగ్లాదేశ్ వెళ్తారు, బంగ్లాదేశ్ నుంచి ఇండియాకు వస్తారు, బంగ్లాదేశ్ పౌరులు పౌరుల్ని మనకు అగనెస్ట్గా తయారు చేస్తారు. అసలు ముందు మీకు బెలూచిస్తాన్లో మీ మీద తిరుగుబాటు జరుగుతుంది, దాన్ని దిద్దుకోవాలి అంటే అది వదిలేసి మన ప్రాంతంలో ఎంటర్ అయిపోయి మన పౌరుల్ని చంపేస్తే మరి చూస్తూ ఎలా ఊరుకుండాలని చెప్పండి? దేశ ప్రజలందరూ ఇవాళ ఎందుకు శభాష్ అంటున్నారు ఈ దాడుల్ని? ఎవరో బుద్ధిలోని ఒకరో ఇద్దరో సోషల్ మీడియాలో పోస్టులు పెడితే సరిపోదు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలందరి మనోభావాలు ఎలా ఉన్నాయి ఇవాళ? అందరూ కూడా అంగీకరిస్తున్నారు ఈ చర్యల్ని, అన్ని రాజకీయ పార్టీలు అంగీకరిస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా మనము పట్టు ఇప్పుడు ఏదైనా చేయగలిగితే బుద్ధి చెప్పే విధంగా చెయ్యాలి, లేకపోతే ఊరుకోవాలి. ఇప్పుడు బుద్ధి చెప్పే విధంగా చేస్తున్నారు. సైనికులు ధైర్య సాహసాలతో ముందుకెళ్ళారు. ఏం వాళ్ళకి ప్రాణభయం ఉండదా? వెళ్ళారు. మనం ఇంకా వాళ్ళకి మారల్ సపోర్ట్ ఇవ్వాలి, ప్రోత్సహించాలి. ఇవాళ లాహోర్లో వెళ్ళి మనం మిసైల్ మనం ఏం చేసిన వాళ్ళు పారిపోయింటే మరి ఎక్కడికో బంకర్లో దాక్కున్నాడు, ఎక్కడ పోయిండో మరి కనపడడం లేదు. అక్కడ ప్రైమ్ మినిస్టర్ పాకిస్తాన్లో ఎక్కడ పోయాడు? బుద్ధి లేదా? అంత దారుణంగా చంపితే కనీసం ఆ సంఘటనను పాకిస్తాన్ ఖండించడం కూడా ఖండించలేదు. చెప్పండి.
సార్, అలాగే ఇప్పుడు ఈ యుద్ధంతో పాకిస్తాన్ మూడు భాగాలుగా విడిపోతుందని అంటున్నారు. ఒకటి బెలూచిస్తాన్గా, రెండు ఆఫ్ఘనిస్తాన్, రెండు పీఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్. ఇది మనం ఈ యుద్ధంతో మనం సొంతం చేసుకుంటామని అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఇప్పుడు మనకేమి ఆక్రమించుకోవాలి, మనం ఏదో మనం మనం భూభాగం కలుపుకోవాలని లేదమ్మా. పీఓకే మనదైనప్పటికీ కూడా పెట్టలేదు. పీఓకే మీద మనము దాన్ని దాడి చేస్తామని చెప్పలేదు. ఇప్పుడు కూడా పీఓకే మాకు కావాలి, మాదేది మాకు ఇవ్వండి అని చెప్పి పీఓకేలో ఉండే వాళ్ళందరినీ ప్రజలను పాకిస్తాన్లోకి తరిమేసి పీఓకే మనం ఆక్రమించుకోవాలనేటువంటి విధానం ఏం కనపడలేదు కదా ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో. అక్కడ పీఓకేలో ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో ఆ శిబిరాల మీద దాడి చేశాం, కానీ పీఓకేలో ఉన్నటువంటి ప్రజల మీద దాడి చేయలేదు. కాబట్టి ఇక్కడ మనకేమి అలా ఆక్రమించుకోవాలనేటువంటి ఉద్దేశం మనకే లేదు. ఇచ్చాము పాకిస్తాన్ను, ఇచ్చారు నెహ్రూ గారు, గాంధీ గారు, అందరూ ఆలోచించి అప్పట్లో పరిస్థితులు బట్టి పాకిస్తాన్ విడిపోయింది. అప్పుడు పరిణామాలు అప్పుడు జరిగాయి. హిందువులు అక్కడి నుంచి తిరిగి కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు, కొంతమంది చంపబడ్డారు, ముస్లిమ్స్, ఇదంతా జరిగిపోయింది చరిత్ర. చరిత్ర జరిగిపోయిన తర్వాత ఇవాళ మళ్ళీ పాకిస్తాన్ మనం భారతదేశంలో కలుపుకోవాలా అనేటువంటిది ఉండొచ్చు. సిద్ధాంతపరంగా కొంతమందికి అఖండ భారత్ కావాలా అని చెప్పి చెప్పి కోరుకుంటున్నారు. కానీ జరుగుతున్న పరిణామాలు బట్టి అఖండ భారత్ అనేది సాధ్యమైతే కాదని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే పరిణామాలు మారాయి. ఒకప్పుడు పరిస్థితులు వేరు, ఈనాటి పరిస్థితులు వేరు.
ఇక్కడ భారతదేశంలో ఇప్పటికే మనము మతపరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు దానికి తోడు ఇంకొక దే పాకిస్తాన్ కూడా కలుపుకొని అఖండ భారత్ అంటే సమస్యలు ఇంకా పెరుగుతాయి కానీ తరగవు, ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. పీఓకో కూడా అవసరం లేదు అనేటువంటి పద్ధతిలో ఇవాళ ఉండాలి తప్ప, సరే వాళ్ళు బెలూచిస్తాన్లో వాళ్ళు ఏదో పోరాటం చేస్తున్నారు, వాళ్ళ ప్రత్యేక దేశం కాబట్టి ఆల్రెడీ పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయా, ఎందుకు విడిపోయింది చెప్పాల పాకిస్తాన్ నాయకులు సమాధానం. ఎందుకు ఎందుకు విడగొట్టారు ఆ రోజు విడి విడిపోయింది. మళ్ళీ ఇప్పుడు బెలూచిస్తాన్ విడిపోతుంటే విడిపోతుంది, దానికి ఎవరు అది వాళ్ళ సమస్య, అది మన సమస్య కానే కాదు. మనమేం బెలూచిస్తాన్ మనమేం సపోర్ట్ చేయడం లేదే, వాళ్ళు ఇండిపెండెంట్గా ఫైట్ చేస్తున్నారు, జరిగేది జరుగుతున్నది. మనం మనమేమి పీఓకేని పూర్తిగా మనలో కలుపుకోవాలను, లేకపోతే పాకిస్తాన్నే కలుపుకోవాలను, అక్కడ భారత్ కావాలను అనేటువంటిది ఈ కాలం ఇప్పుడు ఉన్నటువంటి కాలమైన పరిస్థితి అది అంత మంచిది కాదేమో అని నా అభిప్రాయం.
ఓకే సార్, అలాగే ఇప్పుడు అసలు ఈ పాకిస్తాన్ ఎందుకు ఉగ్రవాదుల్ని తయారు చేస్తుంది అంటారు? అంటే భారతదేశాన్ని కూడా ఒక పాకిస్తాన్లో కలుపుకోవాలనే భాగంతోనో, లేకపోతే ఈ మతం ఏదైతే ఉందో ముస్లిం మతం మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలనే ఉద్దేశంతోనే ఇలా చేస్తుందంటారా? అసలు ఎందుకు ఉగ్రవాదాన్ని ఇది పెంచి పోషిస్తుంది?
ఇది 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 పాకిస్తాన్ యొక్క మత మౌఢ్యులు కొంతమంది చేస్తున్న వ్యవహారం. అందులో సైనికులు ఎక్కువ ఉన్నారు. ఆ సైనిక అధికారుల వ్యవహారం అంతా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు అందుకు కట్టిస్తున్నాయి. అంత మత మౌఢ్యంతో కాదండి, ఇవాళ సమాజం మారిపోయింది. ప్రపంచ దేశాలు ఎవరు కూడా టెర్రరిజాన్ని కోరుకోవటం లేదు, అభివృద్ధి కోరుకుంటున్నారు, ప్రజలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఈవెన్ ముస్లిం కంట్రీస్ లో కూడా అదే పరిస్థితి ఉంది. ఇవాళ ఒక టర్కీ తప్ప ఎవరు సపోర్ట్ చేస్తున్నారు పాకిస్తాన్ని? ఎవరు చేయడం లేదు. ఆ టర్కీ కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంది, భయంతో సపోర్ట్ చేస్తున్నారు అని చెప్తున్నాను నేనైతే. ఇంకా చైనా కూడా ఇవాళ మీరు సామరస్యంగా ఉండండి అని చెప్తున్నది కానీ మేము ఇంటర్ఫీర్ కామని చెప్తున్నది తప్ప అది బహిరంగంగా చైనా ఏం సపోర్ట్ చేయటం లేదు. అరే ఇప్పుడు కొన్ని యుద్ధ పరికరాలు చైనా అమ్మితే కొనుక్కొని ఉండొచ్చు, మనం కూడా అమెరికా అమ్మితే మనము కొనుక్కున్నాము. అవి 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 ఒక వ్యూహంలో భాగంగా జరుగుతూ ఉంటాయి. అది అది ఎవరు కాదని లేదు. కొనుక్కున్నందుకు కొనుక్కున్నందుకు వాళ్ళ ఫలితం అనుభవిస్తున్నారు కదా. వాళ్ళ చైనా పరికరాలు చిన్న ఆ వస్తువు నుంచి పెద్ద వస్తువుల వరకు అవి నాసిరకము, అవి తొందరగా పాడైపోతాయి అనేటువంటి అభిప్రాయం ప్రపంచమంతా ఉంది. అనిపిస్తుంది అది మన కళ్ళెదురుగా మూడు యుద్ధంలో చైనాకు సంబంధించిన వాడి ఎలా తుక్కుతుక్కు అయిపోతున్నాయో అది తెలుసుకోవాలి వాళ్ళు.
పాకిస్తాన్ వాళ్ళు. ఎవరిని నమ్ముకొని పనిచే ముందుకెళ్తారు వాళ్ళు? మూర్ఖత్వం తప్ప, మూఢత్వం తప్ప. ఇప్పుడు ఆధునిక సమాజం ఇది. ఒకప్పుడు చదువులు సందేహ లేదు, మొరటగా జీవించే వాళ్ళు, పని దొరికితే చాలని జీవించేవాళ్ళు, అన్నం దొరికితే చాలని జీవించేవాళ్ళు. ఇవాళ ఎంత మతమౌఢ్యం ఉన్నా కూడా ఇవాళ ముస్లిం పిల్లలు చదువు బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, చదవాలనిపిస్తున్నది, తల్లిదండ్రులు కూడా చదువు చదవమని చెప్తున్నారు. ఒకప్పుడు అలాగ చెప్పేవాళ్ళు కాదు కదా. ఈ ఇవాళ సమాజం మారింది. మారిన తర్వాత ఇప్పుడు మారిన ఈ సమాజంలో యుద్ధాలు చేసుకోవటము, మత మతాన్ని రెచ్చగొట్టడము, టెర్రరిజాన్ని ప్రోత్సహించడం, టెర్రరిజం సాధ్యమవుతుందండి? ఇప్పుడు మీరు ఇండియాను టెర్రరిజంతో స్వాధీనం చేసుకునేటానికి సాధ్యమవుతుందా? వంద శాతం కాదు. నీ దేశం ఎంత ఏ చిన్నది, మన దేశం ఎంత ఎంత పెద్దది, ఎంత ఎంత ఆర్మీ ఫోర్స్ ఉంది, ఎన్ని ఇక్కడ మిసైల్స్ ఉన్నాయి, ఎన్ని ఎంత వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థను నువ్వు ఆఫ్టర్ ఆల్ టెర్రరిస్టులను ఒక వెయ్యి మందిని దృష్టిలో పెట్టుకొని ఏదో చైనా నుంచి పరికరాలు కొంటూనే భారతదేశాన్ని నువ్వు టెర్రరిస్టులు వచ్చి ఆక్రమించేస్తారా? It so easy. అది ఈ టెక్నాలజీ చూస్తున్నాం కదా, నీ మిసైల్స్ అన్ని ఎట్లా పడగొట్టేశారో కలరా మనమే చూస్తున్నాం కదా ఎన్ని పడిపోయాయో. ఇది మరి బుద్ధి ఉండాలి కదా ఇప్పటికన్నా. మరి బుద్ధి లేదు, మళ్ళీ ఈ రోజు కూడా స్టార్ట్ చేశారు దాడులు. ఈ వాళ్ళకి బుద్ధి రావాలంటే ఇంకా నష్టం జరగాలి, నష్టం ఇంకా జరగాలి వాళ్ళకి. ఇప్పుడు సైనిక స్థావరాలన్నీ దెబ్బతిన్నాయి. అలా ఇంపార్టెంట్ వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ మిసైల్స్ దాదాపు అయిపోవచ్చుంటాయేమో నేను అనుకుంటున్నా. ఇంకా ఎన్ని ఉన్నాయో తెలీదు. ఏం చేస్తారు అవి ఏవి కూడా పని చేయకుండా మన వాళ్ళు ప్రయోగిస్తున్నారు ఎఫ్ ఫోర్ ద్వారా. ఓ ఎంత నష్టపోయారో అంత నష్టపోయి ఉన్నారు వాళ్ళు. నష్టపోయాం చేతులు ఎత్తేసి ఊరుకున్నారా? లేదు కదా, మళ్ళీ మొదలు పెట్టారు కదా ఈరోజు కూడా. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి. బుద్ధి అయితే చెప్పాలి, బుద్ధి చెప్పాలంటే అసలు జీవి కోలుకోలేని పరిస్థితి తీసుకొస్తే తప్ప అక్కడ టెర్రరిజం ఆగిపోదు. టెర్రరిస్టులు అందరూ ఎక్కడున్నా కూడా పట్టుబడాల్సిందే, వాళ్ళని మట్టు పెట్టాల్సిందే. దానికి అమెరికా వంద శాతం సహకరిస్తామని చెప్తున్నది. ఆల్రెడీ అమెరికా నుంచి మనకు అంతకు ముందే ఏవైతే అధునానిక యుద్ధ పరికరాలు అవన్నీ వచ్చి ఉన్నాయి, వాళ్ళు సహకరించారని ఒక రకంగా చెప్పాలి పరోక్షంగా.
ఓకే సార్, ఇప్పుడు మరి భారత్కు మద్దతుగా ఉండే దేశాలు ఏమంటారు? అగ్రరాజ్యమైన అమెరికా భారత్కు మద్దతు ఇస్తుందంటారా?
ఆ చెప్తున్నది కదా, టెర్రరిజానికి మేము వ్యతిరేకమని మా ట్రంప్ ప్రకటించి ఉన్నాడు కదా ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే మీరు టూ మచ్గా వెళ్ళకండి అని. అప్పుడు అన్ని దేశాలు కూడా ఏం చెప్తాయి, కొట్టుకుంటుంటే కొట్టుకోకండి కొట్టుకోకండి ఏదైనా శాంతి చర్చలు జరుపుకోండి నష్టపోతారు అంటది. అది ఎవరైనా కామన్గా ఇచ్చే స్టేట్మెంట్. మన పక్కింటి కొట్టుకుంటుంటే మనం ఏం చెప్తాం, ఎందుకయ్యా కొట్టుకుంటారు, కూర్చొని మాట్లాడుకోండి అంటామా లేదా? అలా చెప్తారు వాళ్ళు. కానీ వాళ్ళు ఎవరు చేసే సహాయం వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు చైనా కూడా అదే మాట చెప్తున్నది. చైనా ఏం సహాయం చేయదా పాకిస్తాన్కి? ఇంటర్నల్ గా చేస్తూ ఉంటుంది, వంద శాతం చేస్తుంది. అలాగే అమెరికా కూడా చేస్తుంది. అలాగే రష్యా కూడా రష్యా కూడా పూర్తిగా టెర్రరిజానికి వ్యతిరేకంగా ఉంది, ఇవాళ సాయం చేస్తున్నది. అందువల్ల ఇక్కడ ఎవ్వరు కూడా ఇప్పుడు ఆధునిక యుగంలో ఈ టెర్రరిజాన్ని లేకపోతే నక్సలిజాన్ని అంగీకరించే పరిస్థితి లేదు. పోనీ ఆ ఉద్యమం ఏమైనా సక్సెస్ అవుతుందా, అయ్యే అవకాశాలు ఉన్నాయా చెప్పండి? ఇంకా వంద సంవత్సరాలైన అవకాశాలు ఉండవు. ఈ ఆధునిక యుగంలో అసాధ్యము. ఆడు టెర్రరిజంతో టర్కీని స్వాధీనం చేసుకోమని చూద్దాం మరి టెర్రరిస్టులపై. పోనీ ఇప్పుడు బలూచిస్తాను అగెనిస్ట్ అయిపోయి పోరాటం చేసి ఎక్కడున్నారు ఈ టెర్రరిస్టులు అందరూ? మళ్ళీ బలూచిస్తాను మీద ఎందుకు పోయి పడలే మీద? ఎక్కడున్నారు? వెయ్యి మంది ఏడ తక్కువ ఉన్నారు, మరి పోయి పడండి వాళ్ళ మీద. పడడం లేదు, పడితే చంపేస్తారు వాళ్ళు. ఆ భయం ఉంది వాళ్ళకి. మరి ఇప్పుడు పాకిస్తాన్ మీరు కాపాడాలనుకుంటే బలూచిస్తాన్ పరిస్థితి ఏంది? మరి ఎక్కడున్నారు టెర్రరిస్టులు అందరూ? అక్కడ పోయి ఎందుకు ఉద్యమం, అక్కడ పోయి ఎందుకు మీరు దాడులు చేయలేదు? అక్కడ పోయి ఎందుకు జనాలు చంపలేదు? అక్కడ పోయి సైన్యం ఎవరైతే తిరుగుబాటు చేశారో వాళ్ళని చంపలేదు? ఎక్కడ పోయారు వీళ్ళంతా? అంటే పచ్చి అవకాశవాదం. టెర్రరిజం కూడా పచ్చి అవకాశవాదం.
Okay right okay right thank you Lakshman గారు, thank you. ఇవి ఇప్పటి వరకు ఉన్న updates. Keep watching Swatantra news.